ఇవన్నీ ట్రంపుల ఇల్లులంట. సో మాకు లాటరీ వచ్చిందంట. లాటరీ వద్దని చెప్పాం మేమైతే. సో ఈ యాత్రకు వచ్చాం కదా అని చెప్పి పాత్ర కొందామంటే మా వాళ్ళు గోల గోల కొన్నారా? ఆమె మాట్లాడే ఆమె చూస్తుంటే సుమానే గుర్తొస్తుంది. ఒకవైపు స్పానిష్ మాట్లాడుతుంది, ఒకవైపు ఇంగ్లీష్ మాట్లాడుతుంది.
Margarita,
అబ్బో.
హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే నా పేరు కీర్తి. మేము యూఎస్లో ఉంటాము. మా పిల్లలతో చిన్న చిన్న వీడియోస్ చేస్తుంటాను, చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe. ఈ వీడియో వచ్చేసరికి మేము ఫ్లోరిడా వెళ్ళినప్పుడు మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ అనమాట. అంటే పామ్ బీచ్ నుంచి మియామి వెళ్తున్న దారి అనమాట. అప్పుడు తీసిన వీడియో. సో మియామి సూపర్గా ఉంటుందండి. పేరు చిన్నగా ఉన్న ఊరు మాత్రం చాలా పెద్దగా ఉంది. పామ్ బీచ్ నుంచి కరెక్ట్గా 2.5 గంటలండి అంతే. చూసారా, ఈ ఎక్స్ప్రెస్ రోడ్డు కనుక పట్టుకొని వెళ్ళారంటే ఇంకా కొంచెం తొందరగా వెళ్ళే అవకాశం ఉండొచ్చు. సో అందుకని చెప్పి మేమైతే ఎక్స్ప్రెస్ రోడ్డునే ఎంచుకున్నాం. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే ఆ ఎక్స్ప్రెస్ రోడ్ మీద వెళ్ళండి. కొంచెం డబ్బులు ఎక్కువ, కాకపోతే టైం సేవ్ చేసుకోవచ్చు. మియామి చూడాలి అంటే కొంచెం పొద్దున్నే బయలుదేరితే బెటర్ అనమాట. సో అందుకని చెప్పి మేము 9 o'clock కల్లా షార్ప్గా బయలుదేరిపోయాం. అండ్ ఇంకొకటి వచ్చేసరికి మేము లంచ్లోకి ఏం తీసుకెళ్ళాలి అని కూడా ముందుగానే ప్రిపేర్ చేసేసుకుని వెళ్ళాం కాబట్టి కొంచెం లేట్ అయింది. 2 గంటల టైం దొరికింది కదా అని చెప్పి పిల్లలు మంచిగా గుడ్డుగా స్లీప్ చేశారండి. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట పిల్లలు వెనక సీట్లో నిద్రపోతూ ఉంటే. సో ఇక్కడ వచ్చేసరికి రోడ్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అసలుకి మామూలుగా లేదండి రోడ్ అయితే, పెద్ద రోడ్స్ అనమాట. కానీ కార్లు అయితే భయ భయ వెళ్తూనే ఉన్నాయి. అందుకని చెప్పి ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఎక్స్ప్రెస్ రోడ్లను ఎక్కువగా పెట్టారు. చూసారా, ఎక్స్ప్రెస్ లైన్ ఎంట్రీ అని. ఆ ఎక్స్ప్రెస్ లైన్లోకి వెళ్తేనే మనం తొందరగా వెళ్ళగలమండో, గుర్తుపెట్టుకోండి. చూసారా, మాటల మధ్యలో మియామి బోర్డు వచ్చేసింది అనమాట. ఇలా ఎక్కగానే అలా బోర్డులో వచ్చేస్తే ఎంత బాగుండ కదండి, జర్నీ చేసే అవకాశం అనేది తగ్గుతుంది. ఇక్కడ వచ్చేసరికి మియామికి వచ్చేసరికి port side and downtown and airport 3 వేర్లు ఉన్నాయన్నమాట. సో మేమైతే ముందు మియామి సిటీని చూద్దామని చెప్పి మియామి డౌన్ టౌన్కి అయితే వెళ్ళిపోయాం. డౌన్ టౌన్ చూసారా, పెద్ద పెద్ద బిల్డింగ్స్తో ఎంత కళకళలాడుతుందో అలానే ఉంటుందండి డౌన్ టౌన్ కూడా. అండ్ బిజీగా కార్లు ఎప్పుడు గజిబిజిగా ఉంటాయన్నమాట. సో డౌన్ టౌన్ సిటీ నుంచి కొంచెం దాటాలి అంటే జాగ్రత్తగా దాటాలి, ఎందుకంటే బాగా కార్లు రష్ అంతా బాగుంటుంది కాబట్టి. దారంతా కన్స్ట్రక్షన్ జరుగుతుందో ఏమో కానీ అసలుకి నిజంగా అండి ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉందన్నమాట. పైనుంచి ట్రైన్స్ వెళ్తున్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్స్. అబ్బా మియామి అయితే నిజంగా భలే ఉందండి. పైనుంచి చూసారా, చిన్న ట్రైన్ అనేది వెళ్తుందన్నమాట. సో ఇవన్నీ పిల్లలు చూసి భలేగా బాగా ఎంజాయ్ చేశారు. ఇక ఇక్కడ వచ్చిన పెద్ద సమస్య ఏంటో తెలుసా? కార్ పార్కింగ్ అనమాట. సో కార్ పార్కింగ్కి మనకి అసలుకి ప్లేసే దొరకలేదు. ఎంతసేపు వెతికినా సరే డౌన్ టౌన్లో కార్ పార్క్ చేయడానికి మాకు కొంచెం అంటే మా కార్ పార్క్ చేయడానికి కావాల్సినంత ప్లేస్ అయితే అస్సలు దొరకలేదన్నమాట. ఎక్కడ పడితే అక్కడ పెడితే ఫైన్. సో చూసారా, ఇంకా మేమైతే కార్ పార్కింగ్ కోసం వెతుక్కుంటూ వెళుతుంటే ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్ పక్కనే స్టార్ బక్స్ కాఫీ కనిపించిందండి. నిజంగా అబ్బా కాఫీ అన్న మాటకి అసలు నేనైతే మామూలుగా పరవశించిపోలేదు.
బట్ అంతగా ఇక్కడ స్టార్ బక్స్ కాఫీ అనేది అంతగా బాగోదు అనుకుంటా, మనం ఇంట్లో చేసుకుంటేనే సూపర్గా ఉంటుంది. ఒక ఆమె చూసారా, కాఫీ క్రేవింగ్స్ ఎక్కువ అనుకుంటా, అక్కడే బ్రష్ చేసి అక్కడే కాఫీ కొనుక్కొని తాగుతుంది కూడా. సో నిజంగా అండి, కాఫీ క్రేవింగ్స్ అలా ఉంటాయి మరి అందరికీ. మీకు విషయం తెలుసా, ఫ్లోరిడా ట్రిప్ అంతా అయిపోయి మేము మా కజిన్స్ ఇంటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ నేనైతే ఇంట్లోకి వెళ్ళగానే మంచినీళ్ళు తాగుతావా అత్త అని అడిగితే కాఫీ తాగుతాను కోడలా అన్నాను. అంత ఇష్టం అనమాట కాఫీ అంటే నాకు. సరేలేండి, కాఫీ గురించి పక్కన పెట్టేస్తే చూసారా, ఎట్టకేలకి మా కారుకైతే పార్కింగ్ దొరికిందనమాట. తిరిగి తిరిగి తిరిగ్గా ఒక పార్కింగ్ ప్లేస్ అయితే కనిపించింది. సో ఇది వచ్చేసరికి పెయిడ్ అనమాట. సో ఏదో ఒకటి అసలు దొరకనే దొరకట్లేదు కదా అని చెప్పి పే చేద్దామని ఫిక్స్ అయిపోయాం. ఆ బోర్డు మీద కనిపిస్తున్న నెంబర్ అయితే మనం ఒక యాప్లోకి వెళ్ళి మన కారు సంబంధించిన నెంబర్ని కొట్టేసేసి, కారు నెంబర్ కొట్టేసి ఆ కోడ్ కనుక కొట్టామనుకోండి, గంటకి $25 అట్లా అన్నట్టుగా కట్ అయిపోతుంది అనమాట. 3 అవర్స్కి వచ్చేసరికి $25 అనుకుంటా అప్పుడు నేను అనుకుంటున్నాను, నాకు చాలా రోజులు అయ్యేసరికి గుర్తులేదు. సో ఇంకొకటి వచ్చేసరికి ఎండ అయితే మామూలుగా లేదండి నిజంగా. సన్ స్క్రీన్ లోషన్స్ అన్నీ రాసుకున్నా కూడా మండిపోతుంది ఎండ, అంత మంట పుట్టిద్ది అనమాట ఇక్కడ ఎండ అనేది. అందుకే అందరూ కంపల్సరీగా సన్ స్క్రీన్ లోషన్స్ అనేవి రాసుకుంటారు. సో ఇక్కడైతే మేము బోటింగ్కి వచ్చామన్నమాట. ఇది వచ్చేసరికి ఒక బోట్ అంటారో మరి క్రూజ్ అంటారో ఏమో నాకైతే తెలియదు, కానీ బోటింగ్ అయితే నేను చెప్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడైతే ఇవి కొంచెం డీల్లో తక్కువకి వచ్చినాయంట, అందుకని చెప్పి బోట్ చూద్దామని చెప్పి అనుకున్నాం. సో ఇంతకీ అక్కడ ఏం చూపిస్తారు అంటే పెద్ద పెద్ద మిలీనియన్స్ ఉంటారు కదా, వాళ్ళ ఇల్లులు అండ్ వాళ్ళు ఉండే చిన్న చిన్న గెస్ట్ హౌస్లు ఉంటాయి చూసారా, అవి ఉంటాయంట. సో ట్రంప్ది, జాకీ చాంది, ఇంకా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళే చెప్పారు, కానీ నాకు అంత పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు అయితే తెలియదు, కానీ వాళ్ళు పెద్దవాళ్ళు అని చెప్పారు కాబట్టి నేను కూడా వాళ్ళు పెద్దవాళ్లే అనుకుంటున్నాను.
నేను గ్రూపాన్లో బుక్ చేశాను, $50లకు వచ్చింది. ఓకే, మామూలుగా అయితే $120.
ఓకే పద. మామూలుగా అయితే 120 అంట, $50కి వచ్చిందంట. పద.
మీరు ఒక అట్లా ఉంటుంది.
ఏమండి పాడా దక్కచ్చండి.
అదుగదుగో అక్కడ పెద్ద జెయింట్ వీల్ కనిపించింది చూసారా, అది వచ్చేసరికి సర్కారు వారి పాట సినిమాలో ఎక్కడో ఒక చోట తలుక్కుని మెరిసిద్దంట, మరి ఎవరో చెప్పారు. సో దాని పక్కన ఒక గిటార్ ఉంటుందంట, అది మంచి ఫేమస్ స్పాట్ అని చెప్పి చెప్పారు. సో అక్కడికి వెళ్ళి ఎలాగైనా ఫోటో దిగుదాం అనుకున్నాం, కానీ సో రాబోయే వీడియోలో దిగానో లేదో చూద్దరు కానీ. సో మేమైతే బోటు అదేనండి ఆ క్రూజ్ ఎక్కడం కోసం అని చెప్పి లైన్లో నించుంటున్నాం. మాది వచ్చేసరికి 1 o'clock అంట, అక్కడికి వచ్చేసరికి 12:30 అయింది. సో అందుకని చెప్పి మేము పొద్దున్న చేసుకున్న చింతపండు పులిహోర, అది గుడి అవ్వనియండి, ఏదైనా కనీసం ఇట్లా ఏదైనా బయటికి వెళ్ళేది ఏదైనా సరే మనకి బయటికి వెళ్ళాలి తినాలి అంటే కంపల్సరీగా పులిహోర అయితేనే కరెక్ట్ కదా, పుల్ల పుల్లగా మంచిగా కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను పొద్దున్నే చింతపండు పులిహోర చేసుకొని వచ్చాను. సో అదైతే తినేసేసి మేము లైన్లో అయితే నించున్నాము. 1 o'clock అయింది. ఇక్కడ మా హస్బెండ్ చెప్తున్నారు ఏం చూస్తారు మీరు అని అంటే, పెద్ద పెద్ద వాళ్ళవి ట్రంప్ హౌసెస్ ఇవన్నీ వాటి చుట్టూ ఇట్లా తిప్పి తీసుకొస్తారు అని చెప్తున్నారు. బట్ నేను వాయిస్ పెట్టచ్చండి అక్కడ. అది బీచ్ కదా, కొంచెం బాగా ఏమవుతుందంటే గాలులు రావడం అండ్ వాళ్ళు స్పానిష్కి సంబంధించిన కొన్ని వేరే లాంగ్వేజ్కి సంబంధించిన పాటలు అనేవి పెట్టారు. సో అందుకే కాపీ రైట్స్ పడుతుందేమో అని చెప్పి మొత్తం తీసేశాను. ఇక్కడ చూసారా, వాటర్లోకి కాగితాలు అవన్నీ వేసేసారనమాట. సో అందుకని చెప్పి ఆయన క్లీన్ చేస్తున్నాడు. బోటు కింద అంటే మనం వాటర్ని ఇట్లా చూసామనుకోండి, అక్కడ షార్కులు కనిపించినాయి నిజంగా, చిన్న చిన్న బేబీ షార్క్స్. వామ్మో నిజంగా చాలా డేంజర్, చాలా జాగ్రత్తగా ఎక్కాలనుకున్నాను. అంతలోనూ నాకు వాటర్ అంటే కొంచెం భయం అనమాట. సో వాటర్ అంటే అందరికీ భయం ఉంటుందిలే, కానీ కొంచెం నీళ్ళంటే కొంచెం భయం. అదేదో సినిమాలో మన్మధుడు సినిమాలో నాగార్జున గారు లాగా అనమాట, చూడ్డానికి ఇష్టమే, కొంచెం దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. సో సర్కారు వారి పాటలో ఉన్న గిటార్ అదేనంట. సో ఇంకా స్టార్ట్ అవుతుంది. మాకు తెలియక మేము ఎండ బాగా వచ్చే వైపు కూర్చున్నాం. ఇదేంటి ఇటువైపు ఎవరు కూర్చోట్లేదేంటా అని చెప్పి అనుకున్నాను. ఆ తర్వాత అర్థమైంది అటువైపు ఎండ బాగా వస్తుందని చెప్పి వాళ్ళు కూర్చోలేదు, వేరే వైపు బాగా తక్కువ వస్తుందని చెప్పి అటు కూర్చున్నారు అనుకున్నాం. సరే ఏదే ఉందిలే, మనకి చుట్టూ తిప్పుతారు కాబట్టి ఎండ ఎక్కడైనా వస్తుందిలే అని చెప్పి నేను ఇంకా కూర్చున్న ప్లేస్లోంచి అయితే కదలలేదు. అది వచ్చేసరికి ఫిషింగ్కి సంబంధించిన బోట్ అంట. హాఫ్ డేకి వచ్చేసరికి ఛార్జ్ చేస్తారని చెప్పి ఉంది. సో ఆ రింగ్ ఉంది చూసారా, ఇది చాలా ఫేమస్ అంట అసలు నిజంగా. ఆ రింగ్ దగ్గరకు కూడా వెళ్తున్నామండి మనం నెక్స్ట్. అంటే కంటిన్యూషన్ వీడియో కనుక స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు కనిపిస్తుంది. పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండి నిజంగా. ఆ పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూస్తుంటేనే వామ్మో ఎన్ని సంవత్సరాలు కట్టారా బాబు ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ అనిపిస్తుంది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి పిల్లల్ని చాలా గట్టిగా పట్టుకోండి అని చెప్పి వాళ్ళ లాంగ్వేజ్లో చెప్తున్నారు. ఇక్కడ ఒక ఆమె అయితే నిజంగా సుమా గారిని మించిపోయిందనమాట. అసలు అనర్గళంగా స్పానిష్ అండ్ ఇంగ్లీష్ దబదబ మాట్లాడుతుంది. వామ్మో నేను నిజంగా ఆమెను చూడగానే, I mean ఆ మాటలు వినగానే సుమక్కే గుర్తొచ్చింది నాకైతే. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో బోటు, అసలుకి లోపల ఉన్న మనుషులు కూడా కనిపించట్లేదు, అంతగనంగా అద్దాలు వేసేసి మరీ ఉంచారు. పెద్ద పెద్ద బోట్స్ ఉన్నాయి అనమాట. ఇక్కడ వాళ్ళు బోట్స్ని రెంట్కి తీసుకొని వాళ్ళు వెళ్తారనమాట షికార్లకి. అంటే చిన్న చిన్న బోట్స్ కూడా అలాంటివి తీసుకోవచ్చు, బట్ అక్కడ మనకి ట్రైనర్స్ ఉండాలి, ఉంటేనే మనం అలాంటివి తీసుకోవాలన్నమాట. సో నిజంగా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు చూసి, ఎందుకంటే ఆ బోటు ఎక్కుదామని చెప్పి చాలా ట్రై చేశాడు చరణ్. సో ఆ ఏజ్ పిల్లల్ని ఎక్కించుకోనని చెప్పి చెప్పారనమాట. సో ఇదంతా డౌన్ టౌన్కి సంబంధించింది. సో ఇప్పుడు దీని చుట్టూ ఇలా తిప్పుతారనమాట, ప్రదక్షిణ చేపిస్తారు మనని. ఆ ప్రదక్షిణలో భాగంగానే మనం ట్రంప్ హౌస్ని అండ్ జాకీచాన్ హౌస్ని, ఇంకా ఇంకా కొత్త కొత్త పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు వాళ్ళ హౌసెస్ కూడా చూపిస్తారు. నిజంగా ఒక్కొక్క హౌస్ యొక్క రేటు కూడా చెప్తారండి ఆమె, అవి కూడా విందురు కానీ మీరు. సో ఇక్కడ చూసారా అందరూ హౌసెస్ చూడడానికి కోసం అని చెప్పి కొంచెం ముందుకు వెళ్ళి మరీ నించొని చూస్తున్నారు. నిజంగా ఎండ అయితే మండిపోతుంది అనమాట, మామూలుగా లేదు. సో కూల్గా చిల్ అవుదాం అనుకున్న వాళ్ళు మాత్రం అక్కడే ఉన్నారు. ఇంకొక విషయం చెప్పాలి, బోట్ ఎక్కగానే మాతో ఒక చిన్న స్లిప్ మీద మన పేరు అండ్ మనం ఎక్కడి నుంచి వచ్చామని చెప్పి రాయించుకున్నారనమాట.
మరి ఎందుకో ఏంటో నాకు అప్పుడు అర్థం కాలేదు. మేము ఒకదాని మీద రాసాం, చాలా మంది అయితే ఒక 4-5 వాటి మీద రాసుకున్నారు. మరి అది లాటరీ తీస్తారని చెప్పి తర్వాత చెప్పిందామా. మనం పేరు రాసిన 1 అవర్కే లాటరీ రిజల్ట్ వచ్చేసింది అని చెప్పి చెప్పారు. లాటరీలో వచ్చేసరికి ముగ్గురిని మాత్రమే ఎంచుకున్నారనమాట. ఆ ముగ్గురులో మన పేరు కూడా ఉందండోయ్. మా ఆయన అయితే నాకేం లాటరీ అక్కర్లేదని చెప్పారు. ఎందుకో తెలుసా? లాటరీ ఇవన్నీ ఒక స్కామ్ అంట. వాటర్ బాగా లోతుగా ఉన్నాయి, పిల్లల్ని గట్టిగా పట్టుకోమని అనౌన్స్మెంట్ ఇచ్చారు. మియామి ఫ్లోరిడా ట్రిప్ వెళ్లే వాళ్ళు కంపల్సరీగా ఫోను, వీటితో పాటు కళ్ళజోళ్ళు, హ్యాట్స్ కూడా పెట్టుకోవడం మర్చిపోవద్దు. చూసారా, ఇదే డౌన్ టౌన్. డౌన్ టౌన్ అంటే ఏం లేదండి, అన్ని బిల్డింగ్లన్నీ ఒక చోట పెట్టేస్తే దాన్నే డౌన్ టౌన్ అని అంటారనమాట. డౌన్ టౌన్ కూడా ఒక ప్రదక్షిణం చేద్దాం పదండి. బోర్ కొడుతుందా? డౌన్ టౌన్ తర్వాతనే ట్రంప్ హౌస్ వస్తుందంట. కొంచెం సేపు ఓపిక పట్టాల్సిందే మరి. బాగా సంపాదించేసిన వాళ్ళు ప్రశాంతత కోసం ఇలాంటి బీచ్ల పక్కనే ఇల్లు కట్టుకుంటారంట. చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయంట. ఎవడి బాధ వాడిది అన్నట్టు వాడు చూసారా రీల్స్ చేస్తున్నాడు. వాడిని అండం ఎందుకులేండి, నేను కూడా వీడియోస్ తీస్తున్నానే ఉన్నాను కదా. పెద్ద పెద్ద బోట్లు పోటీ మీద పరుగులు తీస్తున్నాయి చూసారా.
Apreciando la primera mansión del recorrido. The yellow mansion that you guys are seeing right now, with the little gray boat on the dock, belongs to the famous actor Antonio Banderas, Zorro. La mansión amarilla que ven ahora mismo, que tiene un pequeño bote gris en el muelle, le pertenece al famoso actor Antonio Banderas, el Zorro, como se le conoce comúnmente.
చెయ్యటం
If you guys are too young and you don't know who is Antonio Banderas, he also made the voice of Puss in Boots on Shrek.
పడతావు పడతావు.
Si ustedes son muy jóvenes y no tienen idea quién es Antonio Banderas, canción del señor Jackie Chan por solamente $7,000.
అగో అది జాకీ చాన్ ఇల్లు అంట.
El famoso productor DJ Khaled.
ఇవన్నీ ట్రంపుల ఇల్లులంట, పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లులు అంటే ఇవన్నీ.
Margarita, cheese beach,
అబ్బో, ఈ ఇల్లు ఒక ఫేమస్ సింగర్ దంట. దీని కాస్ట్ వచ్చేసరికి $40 మిలియన్ అంట, జస్ట్ అంట.
40 40.
$40 million just.
And at this moment, guys, the great mansion that you see, Bad Boys 2. Chicos, la mansión de la derecha que ven de color amarillo fue utilizada en la película Chicos Malos 2. It was used at the end of the movie.
ఆమె మాట్లాడే ఆమె చూస్తుంటే సుమానే గుర్తొస్తుంది.
Fue utilizada al final de la película Bad Boys.
ఒకవైపు స్పానిష్ మాట్లాడుతుంది, ఒకవైపు ఇంగ్లీష్ మాట్లాడుతుంది.
అనర్గళంగా ఆపకుండా 2 భాషల్లో మాట్లాడుతుంది. ఆమెను చూసుకోగానే నాకైతే నిజంగా సుమక్కే గుర్తొచ్చిందండి. చూసారా, కొరియర్ అనేది ఇక్కడి నుంచే వస్తాయంట మాకు, ఈ షిప్స్ మించి నుంచే. చూసారా, అన్ని పెద్ద పెద్ద డబ్బాల్లో కనిపిస్తున్నాయి.
Seen on the left, that's downtown Miami and the Intercontinental Hotel.
so మాకు lottery వచ్చిందంట, lottery వద్దని చెప్పాం మేమైతే.
Chicos,
సో లాటరీ సారాంశం ఏంటంటే, మీరు $100 కట్టారనుకోండి, నెక్స్ట్ ఇయర్ లోపల మీరు ఇంకొకసారి వచ్చినా సరే మీకు ఈ షిప్ అనేది, బోట్ అనేది ప్రయాణం ఫ్రీగా చేయొచ్చు అని చెప్పి చెప్తుంది. నిజంగా మేము $50 కట్టే ఈ బోట్ ఎక్కామన్నమాట. నాకు ఈ వీళ్ళకి వచ్చింది ఆ లాటరీ. సో మేము వద్దన్నాము, వాళ్ళు వద్దన్నారు, ఇంకోళ్ళు ఎవరో ఉన్నారంట, వాళ్ళు ఓకే చేశారంట. సో అప్పుడు నేను అనుకున్నాను నిజంగా భలే ఉందిలే స్కామ్ అని. మావాడు చూసారా, పావురం కోసం పరిగెడుతున్నాడు, పట్టుకుందామనే పరిగెడుతున్నాడు, చిక్కితేనా.
2 ఫ్రీ అంట.
క్రాక్స్, కోకోనట్ వాటర్. ఇప్పుడు కోకోనట్ వాటర్, ఇదంతా షాపింగ్ ఏరియా బాగుంది యాక్చువల్లీ. కోకోనట్ వాటర్ ఎలా ఉంది? బాగుంది. మా వాడు ఎక్కడ బొమ్మలు కనిపి రా. యాత్రకు వస్తే పాత్ర కొనాలిగా, పాత్ర కోసం వచ్చి. ఎందుకు అద్దం అక్కడ పెట్టు. ఏమన్నా మ్యాగ్నెటిక్ ఒకటి తీసుకోండి, మంచిది. అద్దాలు మనకెందుకే? ఏ నువ్వేమన్నా తీస్తున్నా. సో ఈ యాత్రకు వచ్చాం కదా అని చెప్పి పాత్ర కొందామంటే మా వాళ్ళు గోల గోల. కొన్నారా మ్యాగ్నెటిక్స్? పదండి. షాపింగ్ వస్తే మరి
హాయ్.
వా ఉండండి, ఇక్కడే ఉండండి, నేను వెళ్ళేసి వస్తా ఒకసారి. అమ్మో వాళ్ళు పట్టుకుంటారేమో, నాకు భయం వేస్తుంది. ఒక నిమిషం ఇక్కడే ఉండను.
ఏదైనా షాప్లోకి వెళ్ళి షాపింగ్ చేద్దామంటే మా వాళ్ళు కూడా వెనకాల వచ్చి ఏదైనా కింద పడేస్తారేమో అని చెప్పి కొనకుండానే బిల్లు కట్టాల్సి వస్తుందేమో అని చెప్పి నేను కూడా షాపింగ్ చేయడం మానేశానండి నిజంగా. సో ఎట్టకేలకి కొంచెం అయితే షాపింగ్ చేశాను. షాపింగ్ వీడియోస్ రాలేదేంటి అనుకుంటున్నారా? చిన్న చిన్న షార్ట్స్ తీశానండి, అవి కూడా పెడతాను. సో ఇక్కడ చూసారా, ఒక ఆమె అమ్ముతుంది. ఏంటనుకున్నారు, బీర్ కమ్ అంటే బీర్ మిక్స్డ్ మ్యాంగో జ్యూస్ అంట. సో అంత ధైర్యం నేనైతే చేయలేనమ్మా, శాంపిలే తాగంటుంది. అబ్బో అంత ధైర్యం నాకు వల్ల కాదులే కానీ అని చెప్పి వచ్చేసాను. అదిగదిగో అక్కడ కనిపిస్తుంది చూసారా, అదే జెయింట్ వీల్ అనమాట. సో అక్కడికి కూడా వెళ్ళాలి, వెళ్దాం. సో ముందుగా అయితే షాపింగ్ అంతా పూర్తి చేసుకుందాం. చూసారా, ఇవి వచ్చేసరికి దిష్టికి సంబంధించినవి అనమాట. ఇవి ఇంటి ముందు కనుక పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పి ఇక్కడ వాళ్ళు చాలా బాగా నమ్ముతారు. మనం ఎలాగైతే మనము దిష్టి ఇది పెట్టుకుంటాం కదా, సో అలానే. సో అదైతే కొన్నామండి నిజంగా. కొన్న తర్వాత బ్యాగ్లో పెట్టాము. మా వాళ్ళ హడావిడికి నా హడావిడికి అది ఎక్కడ పడేసామో కూడా గుర్తులేదనమాట. సో ఇక్కడ వచ్చేసరికి రెస్టారెంట్లు అన్నీ సూపర్గా ఉన్నాయి. కానీ నిజంగా గొంతు అనేది ఎండిపోతుంది అనమాట. ఏదైనా ఒక కూల్ డ్రింక్ తాగాలి, బట్ ఏది పడితే అది తాగితే అది టేస్ట్ ఎలా ఉంటుందో మనకి తెలియదు. సో అందుకని చెప్పి నాకు తెలిసిన కూల్ డ్రింక్ కోసం వెతుక్కుంటున్నాం, చూడాలి అది ఎక్కడ దొరుకుతుందో ఏమోనని చెప్పి. సో ఇక్కడైతే షాపింగ్ అయితే కంప్లీట్గా అయిపోయింది. సో నాకు కావాల్సిన కూల్ డ్రింక్ అయితే దొరికింది. నిజంగా ఈ కూల్ డ్రింక్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చిన్నప్పుడు నేను తాగిన గోల్డ్ స్పాట్ లా ఉంటుంది. మా వాళ్ళకి కూడా తెగ బాగా నచ్చేసింది. తెలియంది తీసుకొని పారబోయడం కన్నా తెలిసింది తాగడం బెటర్ అని నేనైతే గట్టిగా నమ్ముతానండి.
ఏంటి ఇటు తీసుకొచ్చా? ఇప్పుడు అది ఎక్కిస్తావా ఏంటి? అమ్మో నేను ఎక్కను. ఏ మెల్లిగా తిరిగినా ఫాస్ట్గా తిరిగినా నేను ఎక్కనది. అది ఎక్కిస్తాడంటే చూడుస్తావా? చూసావా? నేను రాను, నేను కింద కూర్చుంటా, మీరు వెళ్ళరండి. అమ్మో తల్లో ఏంది తిట్టుందిరా దేవుడా.
అంత భయపడాల్సిన అవసరమే ఉంది అనుకోవచ్చండి, కానీ నిజంగా చిన్నప్పుడు పట్టుకున్న భయం అండి, అంత తొందరగా పోదు అంతే. సో ఇంకా బే సైడ్ వైపు ఇంకా బాయ్ బాయ్ చెప్పడమే. మేమైతే ఇంకా బీచ్కి అయితే బయలుదేరిపోయాం అనమాట. సో ఇక్కడ నుంచి బీచ్ వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంటుంది అంతే. సో చూసారా, ఇవి డౌన్ టౌన్కి సంబంధించిన బిల్డింగ్స్ అనమాట. చూసారా, కార్లే అవసరం లేదండి నిజంగా, ఎలక్ట్రికల్ స్కూటీ వేసుకొని కూడా అలా వెళ్ళిపోవచ్చు అనమాట. బట్ ఛార్జ్ చేయాలి వాటికి. ఈ బిల్డింగ్ చూసారా, చూడ్డానికి వంకర టింకర్గా కనిపిస్తున్నాయి కానీ వంకరగా ఉన్నట్టు, కానీ కరెక్ట్గా మాత్రం కరెక్ట్గానే కట్టారండి స్ట్రైట్గా.
యాక్చువల్లీ బీచ్కి వచ్చాం, నేను తీస్తా లేట్.
బీచ్కి అయితే వచ్చేసామండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు ఇక్కడ ఇసుక చూడగానే నిజంగా చీరాల్లో బీచే గుర్తొచ్చిందనమాట. చిన్నతనంలో మేము బాగా వెళ్ళేవాళ్ళం, మా మామయ్య వీళ్ళందరూ తీసుకెళ్లేవాళ్ళు.
ఎండ మామూలుగా లేదు, మండిపోతుంది. నా వల్ల కాక నేనైతే ఒక గుడారంలో కూర్చున్నా. బీచ్కి వచ్చామే కానీ అబ్బా ఫేస్ చూసారు ఎట్లయిపోయిందో, అసలు మండిపోతుంది ఎండ అంట. ఈ గుడారంలో కూర్చున్నా, పిల్లలు ఏమో వెళ్ళి పిల్లలు చాలా దూరంగా అక్కడెక్కడ వెళ్ళి ఆడుకుంటున్నారు. యాక్చువల్లీ
అక్కడ గొడుగులు కనిపిస్తున్నాయి చూసారా, బ్లూ కలర్వి. ఆ గొడుగులు వచ్చేసరికి $20. నేను కూర్చున్న గుడారం వచ్చేసరికి $30 అనమాట. ఇదేంటి రేట్ చెప్తున్నాను అనుకోవచ్చు, వాటికి కూడా కాస్ట్, మనం ఆ కాస్ట్ పెట్టుకుంటేనే గంటకి $30 పే చేస్తే ఆ గుడారంలో కూర్చోవచ్చు అనమాట. సో చూసారా, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి బాగా క్లియర్గా ఉంటాయి అనమాట వాటర్. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారు. చూసారా, సన్ను కూడా వెళ్ళిపోతున్నాడు, బాయ్ బాయ్. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతటితో సెలవు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. నమస్తే.
갑자기 내게 나타나준 너, 난 아무 말도 할 수가 없었지. 첫눈에 반한다는 이야기가 널 보는 순간 이해가 됐어. 매번 야야야야야 불러 널 야야야야.